అర్జునుడు వస్తే ఏం సమాధానం చెప్పాలి, ఎలా మొహం చూపించాలని ధర్మరాజు చిన్నబోయాడు. పాండవ శిబిరంలో ఎవరి మొహంలోనూ సంతోషం లేదు. ఇంతలో కృష్ణార్జునులు రానే వచ్చారు. ఎందుకు అందరూ విచారంలో ఉన్నారు? అగ్రజుడికి ఏమైనా అయిందా? బానే ఉన్నాడా అని అర్జునుడు అడుగుతాడు. ధర్మరాజు బయటికి వచ్చి, నాకేమీ కాలేదు అర్జున, కానీ మన అభిమన్యుణ్ణి వంచనతో నియమాలను ఉల్లంఘించి సైంధవుడు కౌరవులతో కలిసి ఘోరాతి ఘోరంగా చంపాడు. పాండవులమంతా పద్మవ్యూహంలోకి వెళ్లి అభిమన్యుణ్ణి కాపాడుకోవాలనుకున్నప్పటికీ శివుడి వరం పొందటం వలన సైంధవుడు మమ్మల్ని లోపలికి వెళ్లకుండా అడ్డుకోగలిగాడు. అభిమన్యుణ్ణి ఒక్కణ్ణి చేసి చాలా కిరాతకంగా చంపారని ధర్మరాజు అర్జునుడితో చెబుతాడు. అది విన్న అర్జునుడి కళ్ళు ఎర్రబడ్డాయి. రేపటి సూర్యాస్తమయంకి నేను సైంధవుణ్ణి చంపకపోతే స్వయంగా నేనే అగ్నికి ఆహుతవుతానని అర్జునుడు ప్రతిజ్ఞ చేస్తాడు. కౌరవ శిబిరంలో ఉన్న సైంధవుడికి ద్రోణాచార్యుడు, దుర్యోధనుడు, కర్ణుడు ఇంకా తదితరులకి అర్జునుడి శపథం గురించి తెలుస్తుంది. అది విన్న సైంధవుడికి వెన్నులో వణుకు మొదలై రేపు నేను యుద్ధభూమికి రానని అంటాడు. ఎలాగైనా రేపటి సూర్యాస్తమయం వరకు ఏదో ఒకటి చేసి సైంధవుణ్ణి మీరే కాపాడాలి ద్రోణాచార్య అని దుర్యోధనుడు ప్రాధేయపడతాడు. వ్యూహాలు పన్నటంలో దిట్టైన ద్రోణాచార్యుడు ఔటర్ లేయర్లో మకర వ్యూహం, అందులో సూచి వ్యూహాన్ని రచించి దాని మధ్యలో పద్మవ్యూహాన్ని ఏర్పాటు చేసి పద్మవ్యూహం సెంటర్లో సైంధవుణ్ణి ఉంచారు. పాండవుల్ని లోపలికి వెళ్లకుండా అడ్డుకోవడానికి వలయ ద్వారం వద్ద స్వయంగా ద్రోణాచార్యుల వారే నిలబడ్డారు. ఇన్ని వ్యూహాలని ఇంతమంది వీరుల్ని దాటుకుని సైంధవుణ్ణి చంపగలవా అర్జున అని అంటే, కృష్ణ నీవు నా పక్కన ఉన్నంత వరకు నాకు ఓటమి ఉండదని అంటాడు అర్జునుడు. కృష్ణుడు రథాన్ని నేరుగా వలయంలోకి తీసుకెళ్లాలని చూస్తే ద్రోణాచార్యులు అడ్డుకుంటారు. గురు శిష్యుల భీకర యుద్ధంలో అర్జునుడు ద్రోణాచార్యుణ్ణి ఓడించి లోపలికి వెళ్లిపోతారు. ప్రతి వలయంలో ఉన్న వీరుల్ని మట్టుబెడతాడు అర్జునుడు. సూర్యాస్తమయానికి ఇంకా కేవలం 30 నిమిషాలు మాత్రమే ఉంది. అర్జునుడు ఇంకా సైంధవుణ్ణి చేరుకోలేదు. సూర్యాస్తమయం దాటితే అర్జునుడు అగ్నికి ఆహుతవుతాడని కృష్ణుడు స్వయంగా తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించి సూర్యుడు ఇంకా అస్తమించలేదని భ్రమింపజేస్తాడు. సమయం లేదు అర్జున, అదిగో సైంధవుడు, ఒకే ఒక్క బాణం, గురి తప్పకూడదని వెన్ను తడతాడు కృష్ణుడు. అంతే, అర్జునుడి ఒకే ఒక్క బాణానికి సైంధవుడి తల తెగి గాల్లో ఎగురుతుంది. తరువాత శ్రీకృష్ణుడు తన సుదర్శన చక్రాన్ని ఉపసంహరిస్తాడు. ఈ విధంగా కృష్ణార్జునులు కలిసి అభిమన్యుడి మరణానికి న్యాయం చేశారు. వీడియో నచ్చితే లైక్ చేసి జై శ్రీకృష్ణ అని ఖచ్చితంగా కమెంట్ చేయండి. కంటెంట్ నచ్చినట్లయితే ఎస్పెషల్ గా కొత్త వ్యూయర్స్ ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన Sacred Bharat ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.